హలో ఫ్రెండ్స్, చేవెల్ల పరిధి మీర్‌జాగూడ రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రత్యక్ష సాక్షి మాట్లాడారు. తన పేరు వినయ్ అని, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నానని చెప్పారు. ఉదయం తాండూరులో ఆర్టీసీ బస్సు ఎక్కి డ్రైవర్ వెనుక ఆరు సీట్లో కూర్చున్నానని, టిప్పర్ డ్రైవర్ వేగంగా వచ్చి ఢీకొట్టున్నారు. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు, ఆయన మాట్లాడతారు.
పేరు చెప్పండి. ఇవాళ ఎక్క- ఎందుకు పోతున్నారు మీరు? ఏం- ఎందుకు బయలుదేరింది?
ఎన్ని గంటలకు బయలుదేరినారో చెప్పండి.
ఏం జరిగింది అక్కడ? Ready ready.
So నా పేరు వినయ్ కుమార్. నేను సన్సిటీలో శ్రీ చైతన్య స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నా.
గట్టిగా.
అయితే ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరినాం ఇక్కడ తాండూరు నుంచి. ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరినాం. మా బస్సు డ్రైవర్ కూడా నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు. మన్నెగూడ దాటిన తర్వాత ఇంద్ర ఇంద్రారెడ్డి నగర్ ఉంటుంది కదా, అక్కడికి రాగానే టిప్పర్ డ్రైవర్ ఆపోజిట్లో వచ్చి డ్రైవర్ సైడ్ నుంచి మొత్తం క్రాష్ చేసిండు. చాలా ఓవర్ స్పీడ్లో ఉండే. మా బస్సు ఇప్పుడు కిందికి దిగడానికి కూడా రోడ్ చిన్నగా ఉంది. ఆ పక్కకు దిగినా కూడా మళ్ళీ బస్సు అంతా కూడా గుంతలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి డ్రైవర్ అప్పటికి కూడా ట్రై చేసిండు. మార్నింగ్ అంత హై స్పీడ్లో లేడు, మరి అట్లా స్లో కూడా లేడు, నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు. కానీ టిప్పరే ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ కూడా చాలా స్పీడ్లో వచ్చి కొట్టేసిండు. ఆ వెనకాల ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా, టిప్పర్ టిప్పర్ వెనక వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా అన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎప్పటి నుంచో ముందు నుంచి కూడా చేవెళ్ళ నుంచి కూడా స్పీడ్గానే వస్తున్నాడంట. మోస్ట్లీ కారణం అయితే ఆయననే, టిప్పర్ డ్రైవర్.
ఇప్పుడు మీరు అక్కడ కళ్ళారా చూశారు కదా, ఆ సీన్ అసలు ఏంది, అసలు ఎందుకోసం జరిగి ఉంటుంది?
అవును, ఒకవేళ టిప్పర్ కనుక ఎంటీ లోడ్తో ఉంటే మోస్ట్లీ ఈ చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేదేమో. కాకపోతే టిప్పర్ లోడ్ ఉండడం వల్ల మొత్తం ఆ టిప్ టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా జనాల మీద పడడం వల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ మంది చనిపోయారు. ఒకవేళ టిప్పర్ ఎంటీ ఉంటే కనుక ఓన్లీ ఇంజురీస్ అయ్యి కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఏమైందంటే టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా వాళ్ళ మీద పడే వరకు వాళ్ళు ఊపిరి ఆడకుండా సగం మంది అక్కడ చనిపోయారు. ఆ చాలా హెవీ స్పీడ్లో ఉండడం వల్ల మొత్తం ఒక ఫైవ్ సిక్స్త్ సీట్ వరకు అట్లే వచ్చింది, డ్రైవర్తో పాటు సిక్స్త్ సీట్ వరకు అట్లే కొట్టుకొని వచ్చి ఆ టిప్పర్లో ఉన్న టిప్పర్ మొత్తం కూడా బస్ పై కొరగడం వల్ల ఆ టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా బస్సులో పడింది.
మీరు ఎక్కడ ఉన్నారు అప్పుడు? బస్
నేను సిక్స్త్ సీట్లో ఉన్నా, నా పక్కన ఉన్న రైట్ సైడ్లో రైట్ సైడ్లో డ్రైవర్ వెనకాలే ఉన్నా సిక్స్త్ సీట్లో.
లెఫ్ట్ సైడా?
నా పక్కన ఉన్న ఆయన చనిపోయిండు. ఇప్పుడు ముగ్గురు అక్కచెల్లెళ్ళు అని చెప్తున్నారు కదా, ఆ ముగ్గురు అక్కచెల్లెళ్ళు కూడా నా ముందు సీట్లోనే ఉన్నారు. పాపం తను కూడా మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ లేట్ వచ్చింది బస్సులో. ఒకవేళ పది నిమిషాల ముందు వస్తే తన బతికేదేమో.
అంటే మీరు
ఇప్పుడు ఇంకోటి రోడ్ రోడ్డు విషయం అందరు అంటారు కదా, రోడ్డు సక్రమంగా లేకపోవడం వల్లనే ఎక్కువగా జరుగుతుందంట.
అది కూడా ఒక కారణమే. కాకపోతే ఈ సమయంలో మనం ఇది మాట్లాడుకొని తర్వాత మళ్ళీ దాని గురించి పట్టించుకోకపోవడం కాదు కదా.
ఇప్పుడు యాక్సిడెంట్లు అయినప్పుడే రోడ్ల గురించి మాట్లాడి నా పైన కూడా పడింది, నా పైన కూడా పడింది.
కంకర మీ పైన కూడా పడ్డదా? మరి మీరు ఎలా
అది ఏదో ఆ టైంలో నాకు మెలకు వచ్చి నేను ఏదో తప్పించుకొని బయటికి దూకిన.
బయటకు?
బయటికి దూకినాక కండక్టర్ ఒక చిన్న పిల్లాడు ఇంక కొంతమంది అరు అరుస్తుంటే నేను ఇంకొక ఆయన కలిసి అద్దాలు బలగొట్టినాము. ఆ కండక్టర్ని బయటికి లాగినాము. అట్లే కొంతమందికి కూడా సాయం చేసి బయటికి లాగినాం. అది కంకర ఏంటంటే కంకర లేకపోయి ఉంటే కొంచెం చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేదేమో. ఆ కంకర తీస్తున్న కొద్దికి కూడా లారీ బస్ పైన ఒరిగింది కాబట్టి ఆ లారీ లారీలో ఉన్న లోడ్ అంతా కూడా ఆ కాంక్రీట్ అంతా కూడా బస్సులోకి జారుతుంది, తీసిన కొద్దికి జారుతుంది. అక్కడున్న వాళ్ళైనా కూడా లోకల్స్ అయినా కూడా పోలీసులు అయినా కూడా తొందరగానే స్పందించారు.
ఇప్పుడు మీరు తాండూరు నుంచి ఎక్కడెక్కడ బస్సులు ఎక్కారు వాళ్ళు చాలా మంది ప్యాసింజర్స్?
తాండూరు మోస్ట్లీ తాండూరులోనే ఫిల్ అయిపోయింది బస్సు. వికారాబాద్లో బస్ స్టాండ్లో కొంతమంది ఎక్కారు అంతే. కొంతమంది ఎక్కారు, చౌరస్తా దగ్గర అయితే ఆపలేదు. బస్సులో ఇంచుమించు సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్ ఉన్నారు అంతే. అంత హై కెపాసిటీ కూడా ఏం లేదు.
ఓకే, అదే అదే.
ఇంచుమించు తక్కువ.